కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ డిమాండ్ చేశారు. కార్పొరేట్ శక్తులకు లబ్ధి చేసే విధంగా ప్రస్తుత కోడ్లు ఉన్నాయన్నారు. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి ఈ కోడ్లను తీసుకురావటం బాధాకరమన్నారు. కార్మికులు 10 రోజుల పాటు విధులు బహిష్కరించి రోడ్డుకెక్కితే కేంద్ర ప్రభుత్వం దిగివస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 26న భారత్ బంద్లో భాగంగా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా చేస్తామని పేర్కొన్నారు. అనంతరం గవర్నర్, ముఖ్యమంత్రికి వినతి పత్రాలను అందజేస్తామని తెలిపారు.
పారిశ్రామికవేత్తలకు ఊడిగం చేసే విధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 10 సంవత్సరాల్లో 21 లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామికలు ఎగ్గొట్టారు. కార్మికులకు అన్ని విధాల ఇబ్బందులు, టైం ఉండదు, ఫెసిలిటీస్ ఉండవు, వర్క్ కల్చర్ మంచిగా ఉండడానికి ఉండే అట్మాస్ఫియర్ ఉండదు. కనీసం 13 నెలలు చేసిన రైతుల ప్రకారం 10 రోజులు మనం కనుక ఉద్యమం చేయండి, గవర్నమెంట్ దిగొద్దన్న అభిప్రాయం. కార్మికులకు నేను ద్రోహం చేసినా విత్డ్రా చేసుకుంటున్నా, నేను ప్రజల దిక్కు పేదవాళ్ళ దిక్కు ఉంటా తప్ప కార్మికుల దిక్కు ఉంటుంది, పారిశ్రామిక కాదని చెప్పే పరిస్థితి కూడా.